ఇప్పుడు పరిష్కారింది అమ్మయ్య అనుకుంటాము. తర్వాత మళ్ళీ ఏదో ఒకటి వచ్చేస్తూ ఉంటుంది. చూడ్డానికి వాస్తుకు అనుకూలంగా ఉంటుంది, వాస్తు ప్రకారం కనబడుతుంది. వాళ్ళు అనుకుంటారు మేము విండోలు చాలా మంచిగా పెట్టుకున్నాం, సరి సంఖ్యలో ద్వారాలన్నీ వాస్తు ప్రకారం పెట్టుకున్నాం, ఇంటి చుట్టూ ఖాళీ స్థలం కూడా చాలా వాస్తు ప్రకారం పెట్టుకున్నాం అనేది ప్రతి ఒక్కరూ చూసుకుంటారండి. కానీ మన ఇంటికి జీవశక్తి ఉన్నదా లేదా? అసలు మనము జీవశక్తి లేనప్పుడు మనకు ఎన్నో విధాలుగా నష్టం వస్తుందమ్మా. ఎందుకంటే గృహము కూడా ఒక మనిషి లాంటిదే. మనకు నోరున్నది, మనకు సమస్య వస్తే డాక్టర్ చెప్పుకుంటాము. కానీ గృహంకి తనకు నోరు లేదు కాబట్టి అందులో ఉన్న వాళ్ళకు ఇబ్బంది పెడుతూ ఉంటుందమ్మా. అదేవిధంగా మనము గృహంలో ఉన్న శక్తులు మనం చూస్తే అమ్మా, గృహానికి అతి ముఖ్యమైనది ఆకర్షణ శక్తి అమ్మ. ఎంత బలంగా ఉంటుందంటే ఆకర్షణ శక్తి అనేది దేన్నైనా ఆకర్షించగలుగుతుందమ్మా. కొన్ని గృహాలు నేను వెళ్ళి చూస్తుంటాను వాస్తుకమ్మ, గజములు నడుస్తున్నట్టు సముద్రపు ఘోష. సముద్రం అంటే ఏంటిదమ్మా? మహాలక్ష్మి ఉంటుంది సముద్రం. ఇక తన తల్లిగారి నివాసం సముద్రమే కదమ్మా. అలాంటి ఘోషాన్ని అంతర్వాణితో నేను చూస్తూ ఉంటానమ్మా. అలాంటి గృహాలు ఎలా అంటే ప్రధానంగా ధనాకర్షణ ఉంటుంది. అలాగే మనం చూస్తే గంధ ఆకర్షణ, నామ ఆకర్షణ, పీఠ ఆకర్షణ, దైవ ఆకర్షణ, ఆత్మ ఆకర్షణ, ఇలా ఎన్నో ఆకర్షణ శక్తులతో ఒక గృహ నిర్మాణం ఉంటుందమ్మా. అలాంటి గృహ నిర్మాణంలో భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటారన్నమాట. అలా కాకుండా జీవశక్తి వాస్తు ప్రకారం చూస్తేనేమో మోడల్ బాగుంటుంది, ఫలానా వాళ్ళు ఈ మోడల్ కట్టుకున్నారు, సౌకర్యవంతంగా ఉంది, వీళ్లకు చక్కగా కిచెన్ బాగుంది, డైనింగ్ బాగుంది, మాస్టర్ బెడ్రూమ్ బాగుందని ఆ మోడల్ ప్లాన్ తెచ్చుకొని మనం కట్టుకుంటాము. కానీ వాస్తవంగా అమ్మ ప్రతి స్థలంలో ఆ మోడల్ మనకు కలిసి వస్తుందని గ్యారంటీ లేదు కదా. మన స్థలంలో యోగించే విధంగా డిజైన్ చేయాలి. మనం ఒక గృహ నిర్మాణం కట్టుకున్నామంటేనమ్మా ఆ ఇల్లు ధన ఆకర్షణ శక్తి కలదై ఉండాలి అన్నమాట. కామ ఆకర్షణ శక్తి కలదై ఉండాలన్నమాట. అదేవిధంగా శరీర ఆకర్షణ శక్తి కలిగి ఉండాలి. అలాగే సర్వశక్తులతో నిండి ఉండాలమ్మ. అంటే సర్వ ఆకర్షణ శక్తి అంటారు. సర్వ ఆకర్షణ శక్తి అంటేనమ్మా శక్తులు ఎన్నో విధంగా, పాజిటివ్ శక్తులు ఎన్నో విధంగా ఉంటాయి. అందుకే కొన్నిలో చూస్తేనమ్మా ఆనంద శక్తి ఉంటుంది, కుటుంబంలో అందరూ ఆనందంగా జీవితం ఉంటుంది. ఎవరిని చూసినా, ఎవరిని ఫేస్ చూసినా మంచి నవ్వుతూ ఉంటారు ఆ ఇంట్లో. పిల్లలు కానీ లేచినప్పటి నుంచి సాయంత్రం నవ్వుతూ ఉంటారు. అదేవిధంగా కొన్ని అంటే ఆనంద శక్తి లేని ఇళ్లలో చూస్తేనమ్మా ఎప్పుడు ఏడుపు ముఖమే ఉంటుంది, ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటాం, వాళ్ళకి ధనం ఉంటుంది పోగొట్టుకున్నట్టు ఉంటాము చూడమ్మా. అందుకేనమ్మా సర్వ శక్తులు గృహము కలిగి ఉంటుంది.
సర్వశక్తులు కలిగి ఉండాలంటే vastu పురుషుడు యోగించాలి, అష్ట దిక్పాలకులు యోగించాలి, పంచభూతాల అనుగ్రహం కూడా మనకు కలగాలి. అలా కలిగినప్పుడు అంటే పంచభూతాల అనుగ్రహం కలగాలంటే ప్రకృతికి అనుకూలంగా గృహం డిజైన్ చేయాలి అన్నమాట. ప్రకృతికి ప్రతికూలంగా డిజైన్ చేసినప్పుడు సత్ఫలితాలు రావు. అందుకేనమ్మా కొంతమంది గృహ నిర్మాణం చేసుకుంటారు. గురువుగారు మేము ఈ నిర్మాణం చేసుకున్నామండి, మా ఆస్తులు అన్నీ పోయినాయి, ఈ గృహ నిర్మాణం చేసుకున్నాము, ఈ ఇంట్లో వచ్చిన తర్వాత మా వ్యాపారాలు అన్నీ కులాప్స్ అయ్యాయి, అంటే నష్టాలు పాలయ్యాము, ఈ రోజు మాకు ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉంది, ఎంతో పేరు ప్రతిష్టలతో మా ఊళ్ళో గొప్పగా జీవించాము, కానీ ఒక పట్టణానికి వచ్చేసి ఈ ఇల్లు ఒక డూప్లెక్స్ కట్టుకున్నాము, కానీ అక్కడ ఎన్నో బాధలు ఉన్నాయని ఎంతోమంది నాతో చెప్తుంటారమ్మా. అలాంటి ఇండ్లలో ఆనందశక్తి ఉండదు, ధనశక్తి ఉండదు. ఇలాగేనమ్మా మనకు చూస్తే మంత్రశక్తి అంటే మా వాస్తవానికి ప్రతిరోజు మనం ఏదో ఒక శ్లోకం చదువుకొని ఆ మంత్రశక్తి కూడా కొన్ని ఇండ్లలో ఉండదమ్మా. కొన్ని ఇండ్లలో చూస్తే దైవశక్తి చాలా బలంగా ఉంటుందమ్మా. మార్నింగ్ సూర్యుడు ఉదయిస్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో చూస్తే సుప్రభాతము మోగుతూ ఉంటుంది, పూజలు జరుగుతూ ఉంటుంది, నైవేద్యం కూడా సూర్యుడు ఉదయిస్తుంటే పెట్టేస్తూ ఉంటారు. అంత బలమైన గృహాలు కూడా ఉంటాయి. అందుకేనమ్మా vastu శక్తులు ఇవన్నీ కూడా గృహంలో vastu ఎప్పుడైతే శక్తి బలంగా ఉన్నప్పుడు సర్వశక్తులు ఆ గృహం సంపాదించుకుంటుంది, సర్వ పాజిటివ్ శక్తులు గృహము సాధించుకుంటుంది. అలాంటి గృహంలో ఎవ్వరు కూడా షాకిని డాకిని లాంటిది శత్రువు కూడా దగ్గర కూడా రాలేరమ్మా. వస్తుంటారు బయటికి, బయటనే వెళ్ళగొట్టేస్తుంటుంది. అందుకేనమ్మా గృహము జీవశక్తితో ఉంటే మనం ఏదైనా సాధించుకోవచ్చమ్మా. అందుకే ఒక గృహానికి సర్వశక్తులు ఉండాలి అంటే అష్టదిక్పాలకులో అష్టదిగ్బంధన చేసుకుంటే వాళ్లకు ఈ సర్వశక్తులు ప్రాప్తిస్తూ ఉంటాయనమ్మా. అందుకే.